పాలస్తీనా భూభాగంలో ఉండి హమాస్ మిలిటెంట్ల ఆధీనంలో ఉన్న గాజా స్ట్రిప్ పైకి దాడులకు ప్రతిదాడులను ఇజ్రాయెల్ అక్టోబర్ నెలలో ప్రారంభించి 6 నెలలలో గాజా ప్రాంతంలోని హమాస్ను మట్టి కరిపించింది. ఈ దాడుల విషయంలో ప్రపంచ దేశాలు మౌనం వహించాయి. కానీ ఇంతకాలం అండగా ఉన్న అగ్రరాజ్యమైన అమెరికా దీన్ని వ్యతిరేకిస్తోంది. గాజాపై యుద్ధాన్ని ఆపాలని, అక్కడి సామాన్య ప్రజల రక్షణనే ప్రథమ కర్తవ్యంగా ఉండాలని చెప్తోంది.
Protecting civilians, getting people the assistance they need. That has to be job number one.
కానీ అవేవి పట్టించుకొని ఇజ్రాయెల్ తన పని తాను చేసుకుపోతోంది. క్రమంగా ప్రపంచవ్యాప్తంగా ఒత్తిడి మొదలైనా కానీ సేవ చేసేటటువంటి క్రైస్తవులు కొంతమంది ఇజ్రాయెల్కు బలమైన మద్దతుదారులుగా నిలబడుతున్నారు.
וגם אם הוא גדול קוטפים.
Yeah. So if it is small or big, you take it as long as it is yellow.
אבל, אבל אם נשאר קטן, אבל אם נשאר
Take it off. And the stem, do you take the stem off?
It's an honor to serve this land and to be near you, to cry with you, to pray with you, to hope with you, to believe with you. And yes, I stand here with all my faith in the God of Israel.
But they were done.
אתם קוטפים חזק, זה יכול לקבל מכה.
I know the whole world hates Israel. And I want to say, and we want to say as a group, we love Israel and we stand behind you.
అని చెబుతూ యుద్ధం చేసేటటువంటి సైనికుల కోసం ఆహార పదార్థాలను సిద్ధం చేస్తూ ఉన్నారు.
What I find very strange is
Let them say to you, why we use my seat. That one.